Hi friends, welcome to my channel Ramu usha mini Family vlogs. ఈరోజైతే మొత్తానికైతే సప్త శనివారాల వ్రతంలో అయితే 7 వారాలు కంప్లీట్ అయిపోయి వ్రతం కూడా అయితే మొత్తం అయితే కంప్లీట్ చేసిన కదా. ఇదైతే ఈ వారం ఎందుకు చేస్తున్నా అంటే 8వ వారం వడ్డీ కింద అయితే చేయాలి. ఆ శ్రీవారు వడ్డీ కాసుల వారు కాబట్టి 7 వారాలు అసలు చేసి వడ్డీ కింద ఈ ఒక్క వారం అయితే చేయాలి. మధ్యలో అయితే 2 వారాలు అయితే పోయిందనమాట. ఎందుకంటే ఒక వారం ఏమో నేను చేయకూడదు అనేసి అయితే చేయలే. ఇంకొక నెక్స్ట్ వారం అయితే రూమ్ అయితే ఖాళీ చేసిన. ఇంకా నాకు ఇంకా మంచిగా అనిపించలేదు. మొత్తం ఎక్కడిదక్కడ సెట్ అయినాక చేసుకుందాంలే అనేసి అయితే ఈ వారం అయితే ప్రశాంతంగా అయితే చేసుకున్నాను అనమాట. ఇల్లు ఇంకోటి స్పెషల్ ఏంటంటే నా సొంతంగా నా చేతులతోటి చేసిన నెయ్యితోటి ఆ శ్రీవారికి ఈరోజైతే 7 ఒత్తులు వేసి పిండి దీపం అయితే వెలిగించిన అనమాట. అట్లనే పరమాన్నం అయితే వండిన మంచిగా నెయ్యి వేసి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వీడియోస్ ఫస్ట్ టైం అయితే చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. అట్లనే ఇలా ముఖ్యమైనది ఇంకోటి ఏంటంటే నేనైతే గోవింద కోటి అయితే రాయాలని అయితే ఫిక్స్ అయ్యాను అనమాట. అందుకోసం అయితే గోవింద కోటి బుక్నైతే మీషోలో ఆర్డర్ అయితే చేసుకున్నాను అనమాట. మీషోలో అయితే అవైలబుల్గా అయితే ఉంది. చాలా మంచిగా అనిపించింది. ఈ రోజు అయితే మీతో షేర్ చేసుకుందామని ఇన్ని రోజులు అయితే ఓపెన్ అయితే చేయలేదు. ఎందుకంటే నిష్ట నియమాలతోటి అయితే ఈ బుక్ ఇదంతా రాయాలన్నమాట. నేనైతే ఈ బుక్ను చూసి వామ్మో ఇంతగానమా అనుకున్నా. నేను రాయాలనుకున్నా కాబట్టి ఇంకా రాసి అయితే తీరుతా. త్వరలో తిరుపతి పోయినప్పుడైతే ఈ గోవిందకోటి బుక్ అయితే తీసుకెళ్తా అనమాట. మా చిన్నోని వీడియో తీయమంటే చూడండి ఎట్లా తీస్తుండో. నేను స్టాండ్ ఉంది, స్టాండ్ పెట్టుకోవచ్చు కానీ ఇంకా పెట్టుకోలేదు, వాడే తీసిండు అనమాట. ఫస్ట్ అయితే అది ఓపెన్ చేసినప్పుడు అయితే తీయమన్నా, ఇంక ఇదంతా అయితే వాడిని అయితే నేను తీయమని చెప్పలేదు, కానీ వాడైతే తీసిండు మంచిగానే. ఇంకా ఆయనతో తీసిండు, తీసినోడు ఏదో కొంచెం అటు క్లారిటీ తీసినా పోయేది. ఇంక ఇక్కడ హీటర్ని, చైర్ని ఇంక ఇవే తీసిండు అనమాట. నాకైతే ఈ 7 శనివారాల వ్రతం చేసినాకైతే చాలా మంచిగా అయితే అనిపించింది. అన్ని విధాలకు కూడా మంచిగా అనిపించింది. చెయ్యాలి అనుకున్న వాళ్ళు అయితే టెన్షన్ లేకుండా అయితే చేసుకోవచ్చు ఆ వెంకటేశ్వర్ల స్వామి వ్రతాన్ని అయితే. శ్రీవారి ఆజ్ఞ ఉంది కాబట్టి నేనైతే 7 వారాల వ్రతం చేసి 8వ వారం కూడా అయితే వ్రతం అయితే చేసిన అనమాట. అట్లనే చూడండి, నేనైతే జవ్వాది పౌడర్ అని అయితే ఒక షార్ట్ వీడియో పెట్టినా కదా. ఇప్పుడు ఆ జవ్వాది పౌడరు నేనైతే దీపంలో అయితే వేస్తున్నా అనమాట. దేవుడి కోసం కూడా వేరే అయితే తీసుకొచ్చిన. దీపం అంటే మనం దీపం ముట్టిస్తాం కదా, ఆ నూనెలో కొంచెం జవ్వాది పౌడర్ వేసి, ఇంకొకటి ఏంటంటే కుంకుమ పసుపులో కూడా జవ్వాది పౌడర్ వేసి గంధంలో వేస్తే ఎంత స్మెల్ అంటే ఏమంటారు సెంటు కూడా అవసరం అయితే ఉండదు, అంత మంచి స్మెల్ అయితే వస్తుంది. ఆ దీపం ఎంతసేపు అయితే వెలిగిద్దో అంతసేపు అయితే ఆ జవ్వాది పౌడర్ అయితే వస్తుంది, స్మెల్ అయితే వస్తుంది. ఇదైతే ముకుంద బ్రాండ్, చార్మినార్లో అయితే బాగా అయితే దొరుకుతాయి, ఫ్యాన్సీలో కూడా దొరుకుతాయి అనుకుంటా, అడిగి చూడాలా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. నాకైతే మొత్తానికైతే 7 శనివారాలు అయితే చేసిన తండ్రి.
ఇంక ఎనిమిదో శనివారం కూడా అయితే చేసిన అనమాట. ఇంక అన్నిటికీ నువ్వే ఉన్నావు. మొత్తానికైతే ఏం కోరుకోవాలి తెలుసా మనం? ఆరోగ్యం మంచిగా ఉండాలని అయితే కోరుకోవాలా కంపల్సరీగా. ఆరోగ్యం బాగుండాలని కోరుకోవాలి. ఆరోగ్యం బాగుంటే అన్నీ బాగుంటాయి. ఆరోగ్యం బాగాలేకుంటే ఏం చేసినా వేస్టే, ఎన్ని డబ్బులున్నా వేస్టే. ఆరోగ్యం మంచిగా ఉంటేనే కదా మనం అన్ని విధాలుగా డబ్బులు లేకపోయినా మనం కష్టపడి అయితే పని చేసుకోగలుగుతాం. మనకి ఇంట్లో కూర్చొని కొండలు రావాలా, బంగారం రావాలా, డబ్బులు రావాలంటే ఈ రావు. కష్టపడాలా. కష్టపడాలంటే ముందు ఆరోగ్యం బాగుండాలా. ఏడో శనివారం వ్రతం అయితే చాలా వ్యూస్ అయితే వచ్చింది, లైక్లు కూడా వచ్చినాయి, చాలా 2 K views అయితే వచ్చినాయి. ఇవి కూడా చూస్తారని అయితే నేనైతే అనుకుంటున్నా. ఇది కూడా అయితే కంపల్సరీగా అయితే చూడండి. ఇంట్లో కూడా ఎనిమిదో వారం చేసిన అనమాట. అదే ఇంట్లో ఉంటే ఆ వారమే చేద్దును, కానీ ఆ వారం నేను చెయ్యి అయితే కాలేదు. మళ్ళీ నెక్స్ట్ వారం వచ్చే కల్లా నేను ఈ కొత్త ఇంట్లోకి వచ్చిన అనమాట. ఇంకా కొంచెం కొంచెం సామాన్ అవుతుంది, చదిరేసినాం ఎక్కడిదక్కడైతే కొంచెం బెటరే, చదిరేసినాం, మంచిగా అనిపిస్తుంది. ఏడ ఎన్ని రోజులు ఉండాలో అది దేవుడికే ఎరక. మనం ఉండాలనుకుంటే ఉంటాం, పోవాలనుకుంటే పోవటం అనేది అయితే జరగదు. నేనైతే ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ నుంచి అయితే ఆ ఇంట్లో నుంచి ఇంకొక వేరే దగ్గరికి వెళ్ళాలా, కొంచెం ఇరుకిరుకు అవుతుంది, ఇంకొక దగ్గరికి వెళ్ళాలని అయితే మస్తు సార్లు అయితే అనుకున్నా, కానీ కాలేదు. కానీ ఇప్పుడైతే అయ్యింది. ఇన్ని వారాలల్లా ఇన్ని పూజలల్లా ఏదన్నా ఒడిదుడుకు అయితే క్షమించనైతే స్వామి కాడైతే గుంజీలు అయితే తీసుకోవాలా కంపల్సరీగా. వ్రతం చేసిన రోజు కూడా అయితే తీయాలా, ఎందుకంటే మనం అయ్యగారులను పెట్టి ఓ మంత్రాలు ఇవన్నీ చెప్పి చేయలే కదా, మనకు వచ్చిన దాంట్లో కొంచెం కొంచెం చేసుకున్నాం కాబట్టి ఏమైనా తప్పు అయితే అన్నిటికీ నువ్వే ఉన్నావు తండ్రి అని అయితే మొక్కాలన్నమాట. మొత్తానికైతే ఎనిమిదో వారం వ్రతం పూజ అయితే అయిపోయింది. ఆ గోవింద కోటి బుక్కు కూడా అయితే దీపం అయితే పెట్టినా అనమాట. తమలపాకు, తులసాకు, పసుపు, కుంకుమ వేసేసి ఇంకా కొత్త పెన్ను కొనుక్కరానికైతే ఉదయ్ అయితే పోయిండు. ఇంకా పెన్ను తీసుకురాగానే ఇంకా బుక్ రాసుడు అయితే మొదలు పెట్టాలా. నేనైతే మీతోనైతే షేర్ చేసుకుంటా ఎప్పుడు ఎంత బుక్ రాస్తానో. ఆ బుక్ నేను ఒక షార్ట్ వీడియో పెడతా. ఎన్ని పేపర్లు ఉన్నాయంటే మస్తు పేపర్లు అయితే చాలా పేపర్లు అవుతున్నాయి. రోజు శనివారం అయితే మొత్తానికి ఒక పేపర్ అయితే నింపేసిన, ఒక పేపర్ నింపేసి ఇంకొక సగం పేపర్ అయితే నింపేసిన. మళ్ళీ దీనికి ఎట్లుండాలంటే స్నానం చేసి మంచిగా నాన్ వెజ్ తినకుండా భక్తితోటి శ్రీవారిది గోవిందనామం పెట్టుకొని రాసుకుంటా పోతూ ఉంటే అయిపోతుంది. నేనైతే కొంచెం అయినప్పుడైతే వీడియో తీసిన, ఒక పేపర్ అయిపోయింది ఫుల్గా. నెక్స్ట్ పేజ్ అయితే సగం అయిపోయింది అనమాట. దేవుడి దయ వల్ల అయితే మొత్తం అయితే రాయాల తిరుపతి పోయే కల్లా. మరి రాస్తానో రాయనో మొత్తం భగవంతుడికి ఎరక. నేనైతే రాయాలనుకుంటున్నా, ఇంకెట్లుంటుందో ఏమో. గోవింద గోవింద అనేసి అయితే చూడండి మొత్తం అయితే నిండిపోయింది. నాకైతే ఒక పేజీ రాసేసిన అనుకున్నా.